నుంచి ఎంతమంది ఉన్నారు, ఏ స్థితిలో ఉన్నారు, కాన్షియస్లో ఉన్నారా, అన్కాన్షియస్లో ఉన్నారా అనేది తెలుసుకొని టీం లీడర్కి ఈ విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. టీంని లోపలికి పంపించి ఆ వాల్ని కట్ చేసి లోపలికి రెస్క్యూయర్స్ లోపలికి ప్రవేశించడానికి అనుకూలంగా ఆ గోడని కత్తిరించి
ఆగిపోయిందా?
రెస్క్యూ టీము వాళ్ళ యొక్క పనిని త్వరితగతిన చేయడానికి ప్రయత్నిస్తున్నారు. రెస్క్యూ టీము ఆర్ఆర్ సా ద్వారా ఆ యొక్క వాల్ని కట్ చేయడం జరుగుతుంది.
అదే తీస్తున్నా మేడం.
ఆర్ఆర్స్ అంటే రోటరీ రెస్క్యూ సా. ఈ తదుపరి లోపల ప్రవేశించడానికి అనుకూలం ఏర్పడింది. కటింగ్ టీము, ఈ రెస్క్యూ టీము లోపలికి మెడికల్ టీం ఎవాక్యుయేషన్ టీంని విక్టిమ్ని గుర్తించారు. ప్రథమ చికిత్స చేయడం జరిగింది. చేయడం జరిగిన తర్వాత ఎవాక్యుయేషన్ టీంని పంపించమని టీం లీడర్కి చెప్పి ఉన్నారు. టీం లీడర్ గారు వెంటనే ఎవాక్యుయేషన్ టీంని పంపించడం జరిగింది. ఘటనా స్థలానికి ఎవాక్యుయేషన్ టీం చేరుకున్న వెంటనే సేఫ్టీ ఆఫీసర్ వాళ్ళ యొక్క సేఫ్టీ ప్రికాషన్స్ని చెక్ చేసిన తర్వాత లోపలికి పంపించడం జరుగుతుంది. ఎవాక్యుయేషన్ టీము ఘటనా స్థలానికి చేరుకొని విక్టిమ్ని బయటికి తేవడం జరుగుతుంది. ఎవాక్యుయేషన్ టీం విక్టిమ్ని తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. ఎవాక్యుయేషన్ అనగా విక్టిమ్ని లోపలుండే బాధితుడిని ఘటనా స్థలం నుంచి బయటికి తీసుకురావడాన్ని ఎవాక్యుయేషన్ అంటారు. ఈ ఎవాక్యుయేషన్ టీం విక్టిమ్ని బయటికి తీసుకురావడానికి ఆ యొక్క ట్రయాంగులర్ షేప్ నుండి బయటికి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు.